ఘంటారవం నిఘా నీడలో ప్రతిధ్వని.
కూడా ఆ రోజు తమ భవిష్యత్తు గురించి ఆలోచించలే. వాళ్ళు కేవలం రాష్ట్రం రావాలనే ఏకైక కోరికతో పనిచేశారు. చివరికి అలా రాష్ట్రం వచ్చింది. రాష్ట్రం వస్తే ఆ రాష్ట్రాన్ని సొంత ఆస్తిగా కెసిఆర్ గారు మలుచుకొని, నేనొక్కనే తెలంగాణ తెచ్చిన, ఇది నా సొంత ఆస్తి అన్నట్టుగా వ్యవహరించిండు. ఉద్యమకారులకు కనీసమైన గౌరవం కూడా ఇయ్యలే. పదేళ్ల పాటు రాష్ట్రం ఏమో ఒక కుటుంబం యొక్క సొంత స్వానుభవం అయి వాళ్లకు ఆస్తిగా వాళ్ళు అనుభవించారు, కొల్లగొట్టింది. ఇవాళ మనం విద్యుత్తు కొనుగోలు ఒప్పందాలను పరిశీలిస్తే, విద్యుత్తు విధానాలను చూస్తే అర్థమవుతుంది ఇష్టానుసారంగా విచ్చలవిడిగా ఏ రకంగా రాష్ట్రాన్ని నిధులను దుర్వినియోగం చేస్తున్నారో తెలుస్తా ఉంది. కాళేశ్వరం ప్రాజెక్టు విషయం చూసినా మనకు అదే అదే మాట తెలుస్తున్నది. కాబట్టి ఇవాళ ఈ తెలంగాణ అనేది అందరి తెలంగాణగా చూడాలని, అందరి అభివృద్ధి కోసం ఈ తెలంగాణలో ఉన్న ప్రభుత్వం పాటుపడాలని మనం కోరుకుంటూ, తెలంగాణ ఉద్యమకారులకు కూడా వీలైనంత తొందరగా ప్రభుత్వం సహాయం ప్రకటించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రయత్నం.